ఓం నమః శివాయ. కార్తీక పురాణము 12వ రోజు, కార్తీక మాస మహాత్మ్యము 12వ అధ్యాయము, ద్వాదశి వ్రత మహాత్మ్యము. వశిష్ఠుడు ఈ విధంగా చెప్పెను. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతము గొప్పది. అంతకంటే 1000 రెట్లు ఫలమునిచ్చినది కార్తీక పూర్ణిమ. దానికంటే కార్తీక శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు ఫలమునిచ్చును. దానికంటే బహుళపక్షములోని ఏకాదశి కోటి రెట్లు ఫలమునిచ్చును. వీటి అన్నింటికంటే కార్తీక శుద్ధ ద్వాదశి కొన్ని కోట్ల రెట్లు సత్ఫలితాలను ఇస్తుంది. నాడు ఏకాదశి అనియు అది అనంత ఫలమునిచ్చిననియు తెలియకపోయినను ఉపవాసము జాగరణము చేసిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగును. ఆ మరునాడు బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో విష్ణు సాయుజ్యమును పొందుదురు. ఈ కార్తీక ద్వాదశి నాడు అన్నదానము చేసినచో సంపదలు వృద్ధి నొందును. దీని మహిమ అనంతము. కార్తీక శుక్ల ద్వాదశిని హరిబోధిని అందురు. ఆనాడు ఒక విప్రునికి అనగా ఒక బ్రాహ్మణునికి భోజనము పెట్టినను వైకుంఠ ప్రాప్తి కలుగును. క్షీరాబ్ది ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసినచో చాలా పుణ్యము కలుగును. ఈనాడు బంగారు కొమ్ములు వెండి గిట్టలు పెట్టి దూడలతో సహా గోదానము చేసినచో ఆ గోవు వంటి మీద ఎన్ని రోమములుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గభోగములను అనుభవించుదురు. ఈ ద్వాదశి నాడు వస్త్రదానము చాలా పుణ్యప్రదము. కార్తీక మాసములో పాడ్యమి నాడు, ద్వాదశి నాడు, పున్నమి నాడు దీపదానము చేసినచో కోటి జన్మలలో చేసిన పాపములు హరించును. బ్రాహ్మణునికి ద్వాదశి నాడు పండు, తాంబూలము, యజ్ఞోపవీతము, బంగారమును, బంగారు తులసీదళమును, సాలగ్రామమును దానము చేసినచో వైకుంఠ పదము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది, చెబుతాను వినుము. గోదావరి తీరమందున ఒక కోమటి ఉండేవాడు. అతడు పరమలోభి అనగా పిసినారి, పరోపకారము చేసి ఎరుగడు. ఒకసారి ఒక వేద శాస్త్ర పండితుడు అతని దగ్గరకు వచ్చి అప్పు తీసుకుంటాడు. కోమటి ఆ రుణము రాబట్టుకొనుటకు అతని ఇంటికి వెళ్ళెను. అతనిని పట్టుకొని ధనమిమ్మని నిర్బంధించెను. బ్రాహ్మణుని దగ్గర ధనము లేదు. వైశ్యునితో ఈ నెల చివరికి నీకు డబ్బిచ్చేస్తాను, తీసుకుని వెళ్ళిపోదువు గాని అని చెప్తాడు బ్రాహ్మణుడు. కోమటి అనగా ఆ వైశ్యుడు అతని మాటలు వినిపించుకోకుండా కత్తితో నరికి చంపేస్తాడు. బ్రహ్మహత్య చేసిన ఈ వైశ్యుడు కొంతకాలమునకు మరణించెను. యమకింకరులు వచ్చి వాని జీవుని పాశములతో బంధించి లాగుకొని పోయి యముని ముందు నిలిపిరి. యముని ఆజ్ఞతో వారు అతన్ని ఘోరమైన రౌరవ నరకములలో వేసి బాధించిరి. వైశ్యుని కొడుకు ధర్మవీరుడు. వాడు తండ్రి వలె కాక ధర్మ ప్రవృత్తి కలవాడై తండ్రి సంపాదించిన అపార ధనములను చెరువులు, నూతులు, ఆనకట్టలు నిర్మించుటకు, పేదవారికి వివాహము, ఉపనయనములు చేయించుటకును, యజ్ఞములు, అన్నదానములు చేయుటకు, ఆకలితో బాధపడుచున్న సర్వవర్ణముల వారికి అన్నము పెట్టుటకు వినియోగించుచుండెను. ఇట్లుండగా అతడు పుణ్య విశేషము చేత ఒకనాడు నారదుని చూసి పరమానందము పొంది ఎదురు వెళ్ళి సాష్టాంగ నమస్కారము చేసెను. నారదముని అతనిని కౌగిలించుకొనెను. వైశ్యుడు ఆయనకు అర్ఘ్యపాదములిచ్చి పూజించి, నారద మహర్షి, మా వంటి వారికి మీ దర్శనము దుర్లభము. మీరు నన్ను అనుగ్రహించుటచే నేను చేసిన పుణ్యములు ఫలించినవి. నేను తమ సేవకుడను. ఏమి చేయవలనో సెలవివ్వండి అని ప్రార్థించెను. నారదుడు చిరునవ్వు నవ్వుచూ, ధర్మవీర, నేను చెప్పినది శ్రద్ధగా వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నారాయణునకు చాలా ప్రియమైనది. ఆనాడు స్నానదానాదులు చేసినచో అనంతమైన పుణ్యము కలుగును. సూర్యుడు తులారాశిలో ఉండగా, అనగా కార్తీక మాసములో కలిగినవాడు కానీ లేనివాడు కానీ యతి గాని బ్రాహ్మణ క్షత్రియ శూద్ర అష్టాది వర్ణములలో గాని ఎవ్వరైనా స్త్రీలు గాని సాలగ్రామ దానము చేసినచో పూర్వజన్మములలో చేసిన పాపములన్నీయూ నశించును. నాయన, తండ్రి యమలోకములో రౌరవాది నరకములను అనుభవించుచున్నాడు. అతని పాపములు నశించి ఉత్తమగతులు కలుగుటకు నీవు సాలగ్రామమును కార్తీక ద్వాదశి యందు ఒక విప్రునకు దానం ఇవ్వు అని చెప్పగా ధర్మవీరుడు మూర్ఖుడై సాలగ్రామ దానమును అంగీకరించలేదు. అతడును కాలము తీరి మరణించెను. దేవముని అయిన నారదుని వాక్యములు కొట్టివేసినందుకు అతడు 3 జన్మములు పులిగాను, 3 సార్లు కోతిగాను, 5 సార్లు ఎద్దుగాను, 10 సార్లు స్త్రీగాను పుట్టి ఆ స్త్రీత్వములో వైధవ్యమును అనుభవించెను. 11వ జన్మయందు ఒక యాచకుని కుమార్తెగా పుట్టెను. తండ్రి కష్టపడి ఆమెకు పెండ్లి చేయగా ఆ మరునాడు
భర్త చనిపోయి
వితంతువయ్యెను. ఆమెను చూసి బంధువులందరూ దుఃఖించిరి. యాచకుడు దరిద్రుడైనను మహాతపశాలి. అందుచేత అతడు దివ్యదృష్టితో చూసి ఆమె పూర్వజన్మముల సంగతులన్నీ తెలుసుకుని బంధువులకు చెప్పెను. అది కార్తీక మాసము కాబట్టి ఒక సోమవారము నాడు కుమార్తె పాపములు తొలగుటకు, మోక్షము కలుగుటకు, జన్మాంతర పాపములు నశించుటకును ఒక మంచి బ్రాహ్మణుని పిలిచి తండ్రి ఆమె చేత సాలగ్రామ దానము చేయించెను. ఆ సాలగ్రామ దాన ప్రభావము చేత ఆమె భర్త మరలా బ్రతికి వచ్చెను. ఆమె తన భర్తతో సుఖముగా జీవించి చివరకు స్వర్గలోకమునకు వెళ్ళి సుఖము పొంది తిరిగి భూమి మీద మహాజ్ఞాని అయిన విప్రుడిగా జన్మించెను. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం నాడు ఆయన సాలగ్రామ దానము చేసి మోక్షము పొందెను. రౌరవ నరకములోని అతని తండ్రి కూడా ముక్తి పొందెను. వెనుక కోటి జన్మములో చేసిన పాపములను హరిబోధిని ద్వాదశి నశింపచేయును. సాలగ్రామ శిలాదానము కంటే పాపములు పోవుటకు వేరొక ప్రాయశ్చిత్తము లేదు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాందపురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణ 12వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నేను నీవెవ్వరు ద్వైతము తొలగిన నీవే నేనయ్యుందునయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నీవే నేనై నెగడిన తదుపరి నేమియు తెలుపగజాలనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. అన్ని మతంబుల కాది మూలమిది కన్న జన్మమిక సున్నయ్యా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఆనందము దివ్యానందము బ్రహ్మానందము పరమానందము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. పలుమరు నిను మది గొలిచెడు ఘనులకు కలిగెను భాగ్యమిదేనయ్యా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.